సంఘం ఎంపీపీ పద్మావతమ్మ, మండల వైసీపీ సీనియర్ నాయకులు కంటాబత్తిన రఘునాథ్ రెడ్డి వినతి పత్రం అందజేశారు. సంఘంలో ప్రస్తుతం ఉన్న సచివాలయం మూడుని తీసుకువెళ్లి సంఘం శివాలయ సెంటర్లో ఉన్న సచివాలయం ఒకటి పరిధిలోకి మార్చే ప్రయత్నాలు విరమించుకోవాలని ఎంపీడీఓ షాలెట్ కి ఎంపీపీ పద్మావతమ్మ ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని వైసీపీ సీనియర్ నాయకులు రఘునాథ్ రెడ్డి సమర్పించారు. తదుపరి వారు మీడియాతో మాట్లాడుతూ సచివాలయం మూడుని సచివాలయం ఒకటిలోకి మార్చడం వలన ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉందని, సుమారు రెండు కిలోమీటర్ల మేర ఉండటం వలన ప్రజలు వెళ్లి రావటానికి కష్టదాయకమవుతుందని, ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలంటే సచివాలయం మార్చే ఆలోచన గాని ఉంటే ఎంపీడీఓ కార్యాలయం దగ్గర ఉన్న నూతనంగా నిర్మిస్తున్న సచివాలయం భవనాన్ని పూర్తిగా నిర్మించి ఎక్కడే సచివాలయం ఏర్పాటు చేయాలని వారు తెలిపారు.
గారి కంటాబత్తి పద్మావతం గారి ఆధ్వర్యంలో మేము సంఘం మండలానికి సంబంధించి మూడు సచివాలయాలకు సంబంధించిన అందరం కలిసి ఈరోజు ఎంపీడీఓ గారికి ఒక మెమరాండం ఇవ్వటం జరిగింది. ఆ మెమరాండం ఉద్దేశం ఏంటంటే సచివాలయం త్రీ ఆఫీస్ని తీసుకుపోయి సచివాలయం వన్ పరిధికి మార్చాలని ఈ మధ్య చూసే జరిగింది. ఆ సచివాలయం త్రీ ప్రజలందరూ కూడా సచివాలయం వన్ లోకి మారిస్తే సుమారు ఒకటిన్నర నుంచి రెండు కిలోమీటర్ల పరిధి ప్రజలందరూ వెళ్ళి అక్కడికి అర్జీలు ఇవ్వాలన్నా ఏదైనా పనికి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉండే పరిస్థితి ఉంది. దాన్ని ఆ రోజు మార్చినప్పుడు మేము ఎంపీడీఓ గారికి చెప్తే వెంటనే ఎంపీడీఓ గారు స్పందించి ఈ సామకి తరలించిన ఫర్నిచర్ అందరూ వెంటనే మళ్ళీ సచివాలయం త్రీకి తెప్పించడం జరిగింది. ఎంపీడీఓ గారికి ధన్యవాదాలు. అదే గారు మంత్రి ఆనం రామనాయుడు గారు కూడా మా చిన్న విన్నపం ఏంటంటే ఇప్పటికే సచివాలయం త్రీ భవనం నిర్మాణంలో ఉన్నది. దానికి ఒక ఐదు లక్షలు నిధులు మంజూరు చేస్తే తలుపులు కిటికీలు పూర్తయితే సచివాలయం త్రీ ఆఫీసు ఇక్కడికి ఉపయోగం, అన్ని మండల ఆఫీసు ఎంపీడీఓ సచివాలయం త్రీ కూడా ఇక్కడే ఉంటుంది. కావున మా విన్నపం ఈరోజు ఎంపీడీఓ గారు ఒకవేళ మార్చవలసి వస్తే తాత్కాలికంగా ఏదైనా ఎంపీడీఓ మీటింగ్ హాల్ ఉంది, లేదా పొదుపు మీటింగ్ హాల్ ఉంది, ఇక్కడే సచివాలయం త్రీ ప్రజలకి ఎటువంటి ఆటంకం లేకుండా త్రీ పరిధిలోనే మార్చవలసి వస్తే తాత్కాలికంగా ఆఫీస్ని ఇక్కడే ఉంచాలని మేము ఈరోజు ఎంపీడీఓ గారిని కలవడం జరిగింది.